ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. అమెరికా ప్రపంచ అగ్రరాజ్యంగా ఉన్న దేశం. ప్రపంచ దేశాలకు నీతులు చెబుతూ తాను మాత్రం ప్రపంచానికి తెలియకుండా రహస్య ప్రయోగాలు చేస్తోంది. వాటిలో project M K Ultra, Area fifty one, Prism ఈ పేర్లు వినగానే ఒక మిస్టరీ సినిమా సీన్ మన కళ్ళ ముందు కనపడుతుంది. కానీ ఇవి కేవలం సినిమా కథలు మాత్రమే కాదు, అమెరికా చరిత్రలో నిజంగా జరిగినా ఇప్పటికీ వివాదాస్పదంగా మిగిలిన కొన్ని సంఘటనలు ఇవి. అసలు ఈ రహస్య ప్రయోగాలు ఎందుకు మొదలయ్యాయి, ఎందుకు దాచిపెట్టారు, ఇప్పుడు అవి ఏ స్టేజ్లో ఉన్నాయి అనే విషయాలతో పాటు అమెరికా రహస్య ప్రయోగాల చీకటి అధ్యాయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అమెరికా రహస్య ప్రయోగాలు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్య జరిగినటువంటి కోల్డ్ వార్లో అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య పోటీ తీవ్రంగా ఉండేది. సైన్స్, టెక్నాలజీ, గూఢాచర్యం, ఆయుధాలలో ఒకరినొకరు మించిపోవాలనే పోటీతత్వం నడిచేది. అయితే ఈ సమయంలోనే అమెరికా తన శత్రువులను అధిగమించడానికి లేదా వారి రహస్యాలను తెలుసుకోవటానికి అనేక రహస్య ప్రయోగాలను చేపట్టింది. ఈ ప్రయోగాలు కొన్ని సైన్స్ ఆధారితమైనవి, మరికొన్ని మానసిక యుద్ధాల గురించినవి ఉండేవి. అయితే ఇక్కడ ఒక ఉదాహరణ ప్రాజెక్ట్ ఎంకే అల్ట్రా. పంతొమ్మిది వందల యాభై మూడులో సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఈ ప్రాజెక్టును మొదలుపెట్టింది. దీని లక్ష్యం మనుషుల మనస్సును నియంత్రించడం, అంటే mind control. Soviet Union, China, ఉత్తర కొరియా తమ ఖైదీలపై మైండ్ కంట్రోల్ టెక్నిక్స్ను ఉపయోగిస్తున్నాయనే భయంతో సిఐఏ ఈ రహస్య ప్రయోగాన్ని ప్రారంభించింది. ఎల్ఎస్డి లాంటి psychoactive drugs, hypnotism, electroconvulsive therapy ఇవన్నీ సాధారణ అమెరికన్ పౌరులపై తరచూ వారికి తెలియకుండా ప్రయోగించేవారు. ఈ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు కొనసాగింది. చివరకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దీని గురించి ప్రజలకు తెలిసినప్పుడు అది ఒక పెద్ద వివాదంగా మారింది. ఇక్కడ మరో ఉదాహరణ ఏరియా ఫిఫ్టీ వన్, నెవాడా ఎడారిలో ఉన్న ఒక రహస్య సైనిక స్థావరం. పంతొమ్మిది వందల నలభైల నుంచి ఈ ప్రాంతం అమెరికా వైమానిక దళం యొక్క అత్యంత రహస్య ప్రయోగాలకు కేంద్రంగా ఉండేది. U two spy plane, S R seventy one Blackbird, F one one seven stealth fighter లాంటి అత్యాధునిక విమానాలు ఇక్కడ పరీక్షించబడ్డాయి. కానీ ఏరియా ఫిఫ్టీ వన్ గురించి ఎక్కువగా చర్చించబడేది ఏలియన్ సంబంధిత రూమర్స్. పంతొమ్మిది వందల నలభై ఏడులో రోస్వెల్ ఘటన తర్వాత ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్ స్పేస్ క్రాఫ్ట్లను రివర్స్ ఇంజనీరింగ్ చేస్తున్నారనే ఊహాగానాలు వచ్చాయి. అందులోనూ తొంభైలలో ఎక్స్ ఫైల్స్ లాంటి షోలు టీవీలో వచ్చినప్పుడు ఏలియన్స్ గురించిన ఊహాగానాలు బాగా పాపులర్ అయ్యాయి. ఇక మరో ఆసక్తికరమైన ప్రయోగం ప్రిజం.
రెండు వేల ఏడులో నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ చేపట్టిన ఒక సర్వేలెన్స్ ప్రోగ్రామ్ ఇది. గూగుల్, మైక్రోసాఫ్ట్, యాహూ లాంటి టెక్ కంపెనీల నుంచి డేటాను సేకరించి అమెరికన్ విదేశీ పౌరుల ఈమెయిల్స్, ఫోన్ కాల్స్, బ్రౌజింగ్ హిస్టరీని ట్రాక్ చేసేవారు. రెండు వేల పదమూడులో ఎడ్వర్డ్ స్నోడెన్ ఈ ప్రోగ్రాం గురించి లీక్ చేసినప్పుడు అది ప్రపంచవ్యాప్తంగా పెను దుమారమే రేపింది. నిజానికి ఈ ప్రయోగాలను అమెరికా చాలా సీక్రెట్గా చేసింది. కోల్డ్ వార్ సమయంలో అమెరికా తన సైనిక టెక్నాలజీ, గూఢచర్య రహస్యాలను శత్రువుల నుంచి కాపాడాలనుకుంది. ఏరియా ఫిఫ్టీ వన్లో అభివృద్ధి చేసిన స్టెల్త్ విమానాలు సోవియట్ రాడార్లను మోసం చేయగలవు. అందుకే దాన్ని రహస్యంగా ఉంచడం చాలా ముఖ్యం. అలాగే ప్రజలకు భయం. ఎంకే అల్ట్రా లాంటి ప్రయోగాలు నైతికంగా తప్పని తెలిసినా సిఐఏ ప్రజల నుంచి వ్యతిరేకాన్ని నివారించడానికి వాటిని దాచిపెట్టింది. ఇక టస్కీగీ సైఫిలిస్ స్టడీలో అమెరికా ప్రభుత్వం ఆరు వందల మంది ఆఫ్రికన్ అమెరికన్ పురుషులపై సిఫిలిస్ రోగాన్ని చికిత్స లేకుండా అధ్యయనం చేసింది. వారికి తెలియకుండా ఇలాంటి ప్రయోగాలు ప్రజలకు తెలిస్తే ప్రభుత్వంపై నమ్మకం పోతుందని భయపడింది. మొత్తానికి ఈ రహస్య ప్రయోగాల వల్ల అమెరికా సైన్స్లో, గూఢాచార్యంలో ఎంతో పురోగతిని తెచ్చాయి. అయితే అవి వివాదాలను కూడా సృష్టించాయి. ఎంకే అల్ట్రాలో వందలాది మంది అమెరికన్ పౌరులు తమ అనుమతి లేకుండా డ్రగ్స్కు గురయ్యారు. కొందరు మానసిక సమస్యలతో బాధపడేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సెనేట్ చర్చ్ ఈ కమిటీ విచారణ తర్వాత సిఐఏ ఈ ప్రయోగాలను ఆపేసింది. కానీ అప్పటికే నష్టం జరిగిపోయింది. ఏరియా ఫిఫ్టీ వన్ విషయంలో ఏలియన్ రూమర్స్ ప్రజల ఊహాశక్తిని రెచ్చగొట్టాయి. కానీ అమెరికా ప్రభుత్వం రెండు వేల పదమూడు వరకు ఏరియా ఫిఫ్టీ వన్ ఉనికిని అధికారికంగా ఒప్పుకోలేదు. మరి ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై ఐదులో అమెరికా తన రహస్య ప్రయోగాలను పూర్తిగా ఆపేసిందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే ఏరియా ఫిఫ్టీ వన్లో ఇప్పటికీ ఏలియన్స్తో పాటు కొత్త డ్రోన్స్, హైపర్సోనిక్ విమానాలు పరీక్షిస్తున్నారని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్ఎస్ఏ సర్వేలెన్స్ ప్రోగ్రామ్స్, సైబర్ యుద్ధ సామర్థ్యాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ప్రాజెక్ట్ సన్ స్ట్రీక్ లాంటి విచిత్రమైన ప్రయోగాలు ఇక్కడ జరుగుతున్నాయి. వీటిలో రిమోట్ వ్యూయింగ్ అంటే దూరం నుంచి మానసికంగా చూడగల సామర్థ్యం గురించి ప్రయోగాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయని కొందరు నమ్ముతారు. ఇక అమెరికా సైనిక బడ్జెట్లో ఏడు వందల ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్లు రీసెర్చ్ మరియు డిఫెన్స్ టెక్నాలజీల కోసం ఖర్చు చేస్తోందట. ఇందులో లేజర్ ఆయుధాలు, ఏఐ ఆధారిత సైనిక వ్యవస్థలు ఉన్నాయని చెబుతున్నారు. మరి అమెరికా ఈ ప్రయోగాలను ప్రపంచానికి ఎందుకు తెలియకుండా చేస్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు. ఈ ప్రయోగాల వల్ల ప్రపంచానికి త్వరలో ముప్పు ఉందని చాలా దేశాలు వాదిస్తున్నాయి. మరి అమెరికా చేస్తున్న ఈ రహస్య ప్రయోగాల గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలపండి. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.